జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక డాక్టర్స్ దంపతులిద్దరూ ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయిపోయిన తర్వాత రోడ్డు మార్గంగా బయలుదేరి వెళ్తూ ఉంటారు. నేను కూడా ఇది యూట్యూబ్లోనే ఒక స్వామీజీ చెప్తుంటే విని మనందరం కూడా ఈ కథ వింటే బాగుంటుందనిపించి మీకు చెప్తున్నాను. రోడ్డు మార్గంగా వెళ్తుంటే వాళ్ళ కారు అడవి ఫారెస్ట్ అంతా ఉంటుంది. ఆ ఫారెస్ట్లోకి రాగానే ఆ కారు ఆగిపోవడం జరుగుతుంది. జరిగితే చాలాసేపు వెయిట్ చేస్తారు ఆ డాక్టర్స్ దంపతులు. ఇక్కడెక్కడ మెకానిక్ షాప్ లేదే, ఇక్కడెక్కడ మనుషులు కనిపించట్లేదు, ఏ దొంగల భయమా లేకపోతే ఏ చిరుతపులన్నా దాడి చేస్తుందా అని చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఒక బైక్ వేసుకుని ఒక ఆయన వెళ్తూ ఉంటారు అటేపు. సార్, మా కారు చెడిపోయింది, మీకేమన్నా మెకానిక్ తెలిస్తే నన్ను కొంచెం తీసుకెళ్తారంటే, మీ అదృష్టం బాగుంది, దేవుడే పంపించాడండి నన్ను, నేను ఆల్రెడీ కారు మెకానిక్నే అని చెప్తాడు ఆ వచ్చిన ఆయన. సార్ సార్ కొంచెం మా కారు చూసి పెట్టండి సార్, ఎప్పుడో ఎన్ని గంటల నుంచో వెయిట్ చేస్తున్నాం, ఎవరు ఈ రోడ్డు మార్గంలో రావట్లేదంటే, ఇది అడివండి, ఈ టేపు ఎవరు రారు అసలు అని చెప్తాడు ఆ మెకానిక్. చెప్పంగానే అప్పుడు వెంటనే ఈయన ఏం చేస్తాడు, ఆయన దగ్గర తెచ్చుకున్న కారుకు సంబంధించి రిపేర్ సామాన్లన్నీ తీసుకుని అప్పుడు కార్ రిపేర్ చేయడానికి మొదలు పెట్టంగానే ఒక 1 అవర్ తర్వాత కార్ రిపేర్ అయిపోతుంది. అప్పుడు డాక్టర్ దంపతులు, సార్ ఎంతో కష్టపడి మీరు ఇంత రాత్రిపూట మా కార్ రిపేర్ చేసి పెట్టారు కనుక మీరు ఎంత అడిగితే అంత డబ్బు ఇస్తామండి, మీరు కొంచెం ఎంత డబ్బు అమౌంట్ చెప్తారంటే, మా గురువుగారు నాకు ఒకటి చెప్పారు బాబు, ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన సహాయం కోరితే ఏది ఆశించకుండా చేస్తేనే నీకు ఫలితం లభిస్తుంది, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ఆపదలో వచ్చి మనని ఎవరన్నా అడిగితే దాన్ని త్రిబులు డబులు వేసి చెప్పి నువ్వు వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకున్నా, లేకపోతే వాళ్ళకి ఏదైనా సహాయం చేశాం కదా అని మళ్ళీ నెక్స్ట్ సహాయం నువ్వు ఆశించినా అది నీకు ఉపయోగం ఉండదు. అందుకని నువ్వు అలాంటి ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తే సహాయం మాత్రం తీసుకోమాకు అని చెప్తాడు ఆయన, మా గురువుగారు అని చెప్పాడు ఆయన. కాదండి ఇంత కష్టపడి చేశారు అంటే, సార్ ఈ కారు కనుక నా షెడ్డుకు వచ్చి నన్ను రిపేర్ చేయమంటే ఖచ్చితంగా డబ్బులు తీసుకునేవాడిని, రూపాయి కూడా వదిలిపెట్టేవాడిని కాదు, అది నా కష్టం, ఇక్కడ మాత్రం సహాయం సార్, ఇది మానవత్వంతో చేసేది నేను ఈ పని మీ కష్టంలో ఉన్నప్పుడు, అందుకని నేను రూపాయి కూడా ఆశించను సార్, నన్ను గుర్తుపెట్టుకొని చాలు అని చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. 6 సంవత్సరాల తర్వాత ఒక ఈ మెకానిక్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆర్థికంగా ఇబ్బందులు జరగటం, షెడ్కి ఎవరు రాకపోవడం, ఒక పెద్ద యాక్సిడెంట్ అవటం, ఆ యాక్సిడెంట్లో ఈయనకి చాలా పెద్ద పెద్ద గాయాలు తగలటం జరుగుతుంది. అప్పుడు అన్ని హాస్పిటల్స్ తిప్పుతారు ఈయన్ని వేసుకుని. ఏ హాస్పిటల్స్లో వాళ్ళు వైద్యం చేయటానికి నిరాకరిస్తారు. ఇతనికి బాగా దెబ్బలు తగిలాయి, చేసినా కూడా బతకడు, చచ్చిపోతాడు, అందుకని మేము రిస్క్ తీసుకోలేమని చెప్తారు. ఎవరో చెప్తారు, బలానా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, అక్కడ డాక్టర్స్ అందరూ చాలా మంచివాళ్ళు, బాగా చూస్తారు, బాగా సేవ చేస్తారు, అతను గ్యారంటీగా బతుకుతాడు, అక్కడ తీసుకెళ్ళండి అని చెప్తారు. అక్కడ తీసుకొస్తారు. చెప్తారు, బాబు అతను మెకానిక్, ఏమీ లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు, పెద్ద యాక్సిడెంట్ అయింది, కొంచెం మీరు చూసి చేయండి అంటే, ముందు చేర్పిచ్చేసేయండి, ముందు మేము హాస్పిటల్లో అతనికి ఆపరేషన్లు అవన్నీ చేయాలి, డబ్బుల సంగతి తర్వాత మాట్లాడుతురు కానీ మీరు ఎక్కడికి పోతారు అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్స్ అంతా ముందు పేషెంట్కి వైద్యం చేస్తారు. అయితే వైద్యం చేసిన తర్వాత ఈ మెకానిక్ తెలివి వస్తుంది. ఎంత కట్టించుకున్నారు హాస్పిటల్లో ఏంటి అని అడిగితే అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు, ఇంకేం కట్టలేదు మేము అంటే, అప్పుడు డాక్టర్స్కి నేను ధన్యవాదాలు చెప్పాలి అని చెప్పి డాక్టర్ని పిలవండి అంటారు. డాక్టర్స్ వస్తారు. సార్ నా దగ్గర ఏమీ లేదు, ఉండటానికి ఒక ఇల్లు ఉంది, దాన్ని అమ్మి మీకు ఇస్తాను సార్, దయచేసి ఏం అనుకోమాకండి, ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడ్డాను సార్, మీరు చేసిన దానికి చాలా చాలా రుణపడి ఉంటాను సార్ మీకు అంటాడు. ఏమయ్యా ఇప్పటికి కూడా మమ్మల్ని గుర్తుపట్టలేదా నువ్వు? 6 సంవత్సరాల క్రితం మేము అడవిలో రోడ్డు మార్గంగా వస్తుంటే మా కారు రిపేర్ అయితే డబ్బులు తీసుకో, నీకు ఎంత కావాలంటే అంత అంటే, నేను సహాయం చేశాను సార్, మా గురువుగారు చెప్పాడు ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయమని, అలాగే మీ దగ్గర నేను రూపాయి కూడా తీసుకోనని చెప్పావు, ఇప్పుడు నీకే ఆపద వచ్చి మన హాస్పిటల్కి వచ్చావు, అందుకని చెప్పి నాకు నువ్వే గురువు కాబట్టి మా గురువు గారు కూడా చెప్పారు ఆపదలో ఎవరైనా వచ్చి మన సహాయం కోరితే తీసుకోవద్దని, అందుకే నా గురువు ఆ రోజు నుంచి నువ్వే, అందుకు నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, అందుకని నీ దగ్గర నేర్చుకున్నదే నేను ఈరోజు నా హాస్పిటల్లో ఎవరైనా డబ్బు లేదన్నా ఇబ్బంది పడుతున్నా సహాయం చేయమని ఎవరు వచ్చినా సరే నాకు కూడా నీ నుంచి నేర్చుకున్నదే నేను ఇదంతా చేస్తున్నాను, నాకు దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంది, నువ్వు చక్కగా రికవర్ అవ్వు, నాకు అంతే చాలు అని చెప్తాడు. చూసారండి, కథలు చెప్పుకోవడమే వింటము కాదు, విని ఆచరించడం కూడా మనకి అప్పుడప్పుడు తెలిసినప్పుడే మనం కూడా దీంట్లోంచి బయటపడగలుగుతామని ఈ నీతి కథలు. చిన్నప్పుడు బామ్మలు అమ్మమ్మలు ఉంటే మంచి మంచి కథలు చెప్పి పెంచేవాళ్ళు. నీతి కథలు పిల్లలు చిన్నప్పటి నుంచి అలవాటయ్యి మంచి మార్గంలో నడిచేవాళ్ళు. ఇంత గందరగోళాలు, తగాదాలకు వెళ్ళటం, గొడవలకు వెళ్ళటం, ఒకళ్ళ మీద ఒకళ్ళ ద్వేషాలు, ఈర్ష్యలు, ఒకళ్ళనొకళ్ళు మోసం చేయటాలు అవన్నీ ఉండేవి కాదు. క్రమేపీ మనం ఏం చేస్తున్నామంటే పుట్టిన దగ్గర నుంచి పిల్లలకు సెల్ ఫోన్ పిచ్చి పబ్జి గేములు అలవాటు చేసి, యాంగ్రీ బర్డ్ అలవాటు చేసి, ఈ వీడికంటే ముందు మనమే ఉండాలి, వాడికంటే ముందు మనమే ఉండాలి, ఈ గేమ్లో మనమే విన్ అవ్వాలి అనుకున్నాం. కానీ అనుకుంటూ పిల్లలకు నేర్పిస్తున్నామే కానీ ఒకడికి సహాయం చేయటంలో వచ్చే ఆనందం ఏంటి, ఒకరికి సహాయం చేయటంలో ఉండే తృప్తి ఏంటి అనేది మన పిల్లలకి మనం నేర్పించకపోబట్టే కథల గురించి తెలియకుండా వచ్చి. కనుక పిల్లలకి వీలైనంత ఇదిగా నీతి కథలు చెప్తేనే వాళ్ళు కూడా ఎక్కడో ఒక చోట ఆ కథ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, మనం మంచి పనులు చేయాలి అనిపిస్తూ ఉంటుంది. దీని గురించి మీరేమంటారో మీ కామెంట్లో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.